ఆంధ్రప్రదేశ్లోని అతిపెద్ద సంస్థానాల్లో వెంకటగిరి సంస్థానం ఒకటి. ఈ జమీందారీ పరిధి వెంకటగిరి, సుగుటూరు, మల్లాం, పోలూరు, మనుబ్రోలు, పెళ్ళూరు లాంటి తదితర ప్రాంతాలు పది తాలూకాలుగా విభజించబడి పరిపాలించబడింది. దీని పాలకులు వెలుగోటి వంశీకులు. వెలుగోటి వంశీయుల పూర్వీకుని పేరు బేతాళ నాయుడు. మద్రాసు రాష్ట్రంలో భాగమైన వెంకటగిరి సంస్థానంను వెలుగోటి వంశానికి చెందిన వెలుగోటి రాయుడప్ప నాయుడు పదహారు వందల సంవత్సరంలో స్థాపించాడు. రికార్డుల ప్రకారం వీరి పూర్వీకుడు తన పొలం దున్నుతుండగా తొమ్మిది లక్షల ఖజానా దొరికింది. ఈ ధనంతో వరంగల్ చక్రవర్తి ముసునూరి మల్లదేవుడి వద్దకు మార్గం సుగమం చేసుకుని అతన్ని ప్రసన్నం చేసుకుని వెంకటగిరి కోట అధికారాన్ని పొందగలిగాడు. ఇతని వారసులు వెంకటగిరి జమీందారులుగా వెలుగొందుతూ వచ్చారు. వెంకటగిరి ప్రాచీన సంస్థానం గురించి తెలుసుకునే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మన ప్రోలానాయుడు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మిత్రులారా. So friends, let's go to the topic. Venkatagiri సంస్థానం ఆంధ్రాలోని పురాతనమైన సంస్థానాల్లో ఒకటి. నెల్లూరు ప్రాంతంలోని ఈ జమీందారీ భారత స్వాతంత్రం వరకు దాదాపు మూడు వందల యాభై సంవత్సరాల పైగా కొనసాగింది. ఈ సంస్థానాధీశులు పదిహేనవ శతాబ్దపు తొలినాళ్లలో ముసునూరు వంశీయులకు సామంతులుగా, ఆ తర్వాత వెలుగోటి పెద్దరాయలు గజపతులు సామంతునిగా పదిహేనవ శతాబ్దపు చిరకాలంలో ఉన్నాడు. కర్నూలు జిల్లాలోని వెలుగోడులో మొదలైన ఈ వంశంలో ముఖ్యుడు వెలుగోటి పెద్దరాయలు. ఆ తర్వాత ఈ వంశస్థులు వెంకటగిరి వచ్చి పాలకులుగా స్థిరపడ్డారు. పదిహేడు వందల యాభై నాటికి ఆర్కోట్ నవాబుకు సామంతులుగా వ్యవహరించి పద్దెనిమిది వందల రెండు నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు బ్రిటిష్ వారి కింద సంస్థానాధీశులుగా ఉన్నారు. ఈ సంస్థానాధీశులు వెలుగోటి వంశీయులైన క్షత్రియ హోదా కలిగిన వెలమదొరలు. వీరి మూలాలు పరిశీలిస్తే వీరు పూర్వం ఇక్ష్వాకు దుర్జయ వంశ క్షత్రియులైన కమ్మ ప్రభువుల నుండి విడిపోయినట్లుగా చరిత్ర మూలాల నుండి తెలుస్తుంది. వెంకటగిరి జమీందారుల పూర్వీకుడైన యాచమనాయుడు పదహారు వందల పద్నాలుగులో రెండవ తిరుమల దేవరాయల తర్వాత విజయనగర సామ్రాజ్య వారసత్వంపై జరిగిన పోరాటంలో తిరుమల దేవరాయల వారసునిగా నిర్ణయించిన శ్రీరంగరాయలకు అనుకూలంగా పోరాడాడు. వెలుగోటి రాయుడప్ప నాయని వారసుడు వెలుగోటి నిర్వాణ రాయప్ప వెంకటగిరి పదిహేనవ రాజు. చికాకోల్ నవాబు షేర్ మహమ్మద్ ఖాన్ పదహారు వందల యాభై రెండులో రాజాం ఎస్టేట్ను వెలుగోటి నిర్వాణ రాయణప్పకు బహుకరించి చికాకోల్కు ఇతని గౌరవార్థం బెబ్బులిగా పేరు మార్చాడు. తర్వాత బొబ్బిలిగా రూపాంతరం చెందింది. వీరికి రాజా బహదూర్ బిరుదులు ప్రదానం చేశాడు. క్రీస్తు శకం పద్దెనిమిది వందల రెండు సంవత్సరంలో లార్డ్ క్లైవ్ కాలంలో వీరు సనద్దును పొంది రాజా మహారాజా అనే బిరుదును వాడుతూ వచ్చారు. పదిహేడు వందల యాభై నాటికి ఆర్కాట్ నవాబు కిందకి వచ్చిన వెంకటగిరి సంస్థానం పద్దెనిమిది వందల రెండులో నవాబుతో బ్రిటిష్ వారికి జరిగిన శాశ్వత రెవెన్యూ ఒప్పందం ప్రకారం రాజ్యాధికారం బ్రిటిష్కు హస్తగతమై వెంకటగిరి సంస్థానం మద్రాస్ ప్రెసిడెన్సీలో భాగమైంది.
దాంతో గతంలో సామంతరాజులుగా అనుభవించిన జమీందారులు పంతొమ్మిదవ శతాబ్దంలో అధికారాలు కోల్పోయి ధనం మాత్రం సంపాదించి సమాజంలో స్థాయి, విలువ గుర్తింపుల కోసం ఆ ధనాన్ని గుళ్ళు కట్టించడం, దాన ధర్మాలు చేయడం, విలాస జీవితం మీద లలిత కళల ఆదరణ మీద వెచ్చించడం మొదలుపెట్టారు. వెంకటగిరి సంస్థానం రాజైన బంగారు యాచమనాయుడు పదిహేడు వందల ఎనభై తొమ్మిది పద్దెనిమిది వందల నలభై ఏడు సంవత్సరం కాలంలో వెంకటగిరిలోని కాశీ విశ్వనాథ ఆలయాన్ని గొప్పగా అభివృద్ధి చేశాడు. ఆయన కుమారుడు కుమార యాచమనాయుడు పద్దెనిమిది వందల ముప్పై ఒకటి పద్దెనిమిది వందల తొంభై రెండు సంవత్సర కాలంలో సంస్కృతాంధ్ర పార్సీ భాషను ఇతోధికంగా ప్రోత్సహించాడు. ఈ వెలమదొరలు ఇద్దరూ సాంప్రదాయవాదులు. శ్రీ రాజా గోవిందకృష్ణ యాచేంద్ర పరిపాలించిన పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది పంతొమ్మిది వందల ముప్పై ఏడు కాలంలో వెంకటగిరి సంస్థానంలో రైతు సంబంధిత సమస్యలు ఉత్పన్నమయ్యాయి. జమీందారులకు విశాల దృష్టి ఉంటే తమ ఆదాయాలతో పాటు రైతుల పరిస్థితులు కూడా పట్టించుకుని ఉండేవారు. అయితే అందరు జమీందారులకి అటువంటి దృష్టి లేదు. పరిపాలన దక్షత అంతగా లేని గోవిందకృష్ణకి వేట పిచ్చి, మద్రాసు బెంగళూరులో కులాస జీవితం గడిపే అలవాటు ఉండటం వల్ల ఎస్టేట్లోని ప్రజల పరిస్థితులు పట్టించుకోలేదు. జమీందారు అలసత్వానికి వ్యతిరేకంగా బయలుదేరిన రైతు ఉద్యమంలో ఆంధ్ర భాషా గ్రామ వర్ధమాని, జమీన్ రైతు వంటి పత్రికలు రావటం, దంపూర్ నర్సయ్య, నెల్లూరు వెంకటరామనాయుడు వంటి పాత్రికేయుల ప్రాముఖ్యత సంతరించుకోవడం నెల్లూరు జిల్లా జర్నలిజం చరిత్రలో ముఖ్యమైన ఘట్టాలు దాపురించాయి. కాళిదాసు పురుషోత్తం గారు రాసిన వెంకటగిరి సంస్థాన చరిత్ర సాహిత్యం అనే పుస్తకంలో ఈ విషయాలు వివరించబడ్డాయి. వెంకటగిరి సంస్థానంలో దత్తత తీసుకున్న రాజులను గమనిస్తే రామకృష్ణ యాచేంద్ర పిఠాపురం రాజాచే దత్తత తీసుకునబడి శ్రీ రాజా రావు వెంకట సూర్యమహిపతి రామకృష్ణారావు బహదూర్గా పేరుగాంచాడు. రంగమన్నారు కృష్ణ యాచేంద్ర బొబ్బిలి రాణిచే దత్తత తీసుకోబడి తర్వాత మహారాజా శ్రీ వెంకట శ్వేతచలపతి రంగారావుగా పేరుగడించాడు. రాజగోపాలకృష్ణ యాచేంద్ర జట్టిప్రోలు కుటుంబంచే దత్తత తీసుకోబడి శ్రీ రాజా వేణుగోపాల బహదూర్గా పేరుగడించాడు. వెంకటగిరి సంస్థానం వైశాల్య పరిధిని గమనిస్తే ఈ సంస్థానంలో పది తాలూకాలున్నాయి. ప్రతి డివిజన్కు ఒక పేష్కారి ఉంది. ప్రతి రెవెన్యూ తాలూకాకు ఒక తహసీల్దార్, అతని శిరస్తాదార్, రెవెన్యూ ఇన్స్పెక్టర్, ఇతర సిబ్బంది సాయంతో నిర్వహించేవారు. ఒక మేనేజర్తో కూడుకున్న దీవాన్ కార్యాలయం ఉంది. బ్రిటిష్ కాలంలో ఎస్టేట్ యొక్క విస్తీర్ణం రెండు వేల నూట పదిహేడు చదరపు మైళ్ళతో సుమారు ఎనిమిది వందల గ్రామాల పరిధితో ఉన్నది. ఎస్టేట్తో పాటు ఆరు వందల ఇరవై ఐదు వంశపారంపర్యంగా అనుభవించే గ్రామాలు, రెండు వందల పదిహేను అగ్రహారాలు, పది అమరాలు లేదా వ్యక్తిగత ఇనాములు, పన్నెండు ఆలయ అగ్రహారాలు ఉన్నాయి. వెంకటగిరి జమీన్ బ్రిటిష్ వారికి ఎంత పేష్కాస్ చెల్లించిందో గమనిస్తే ఈ ప్రాంతం ఆర్కాట్ నవాబు నుండి ఈస్ట్ ఇండియా కంపెనీ పరిపాలనలోకి వెళ్ళింది. వెంకటగిరి జమీందారులు ఆర్కాట్ నవాబుకి ఎంతైతే పేష్కాస్ చెల్లించారో అంత బ్రిటిష్ వారికి చెల్లించారు. పేష్కాస్ అనగా వారు నిర్ణయించిన పన్ను. నార్త్ ఆర్కాట్లోని పేష్కాస్ కలెక్టర్ అయిన మిస్టర్ స్టాటిన్ జమీందారుల వనరుల గురించి క్షుణ్ణంగా విచారణ చేయడానికి నియమించబడ్డాడు.
వార్షికంగా ఈ వెంకటగిరి జమీందారులు బ్రిటిష్ వారికి క్రీస్తు శకం పద్దెనిమిది వందల రెండులో చెల్లించిన పేష్కాస్ ఒక లక్ష పదకొండు వేల యాభై ఎనిమిది లక్షల పగోడాలు. Thank you very much for watching our videos. చూశారు కదా మిత్రులారా, ఇంత అద్భుతమైన చారిత్రక సంఘటనలు మరిన్ని మీకు చేరువ అవ్వాలంటే ఈ వీడియోను లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ప్రోలా నాయుడు అనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనండి. నమస్తే.